ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ ఉంది, దానికోసమని ఎగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసుకుంటున్నాను. 3 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఒకటైతే కట్ చేశాను, అవి వేగే లోపల మిగిలిన రెండు కూడా కట్ చేద్దాము. ఆవాలు జీలకర్ర వేగిపోయినాయి కదా, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుందాము. అది తాలింపు వేగే లోపల మనం ఉల్లిగడ్డలు కట్ చేసుకోవచ్చు, దానికి ఎంతసేపు పట్టదు. వీటిని ఫ్లేమ్ పెద్ద పెట్టేసుకుని తొందరగా వేయించేసుకుందాము, వేగిపోతాయి. ఫ్లేమ్ అయితే పెద్ద పెట్టేసాను. నెక్స్ట్ ఒక 2-3 వెల్లుల్లిపాయలు, పసుపు, ఇవి రెండు కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి ఎగ్ అంతా ఇలా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 2 నుండి 3 నిమిషాలు అయితే వదిలేసాము. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందాము. టర్న్ చేసే ముందు దీంట్లో కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇదిగోండి ఎగ్ అయితే మంచిగా ఉడుకుతుంది చూసారా. ఇదిగోండి ఇలా ఒకసారి ఎంత బాగుంది. నాకు ఇలా ఇష్టం అనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినా ఎగ్ చేసినా ఇలా ఒకసారి వేసేసి దాన్ని అలా టర్న్ చేయడం ఇష్టం. దాన్ని ఇంకొక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇదిగోండి అన్నం అయితే ఇలా పొడి పొడిగా చేసి పెట్టేసుకున్నాను. దీంట్లోనే కొత్తిమీర వేసాను అనమాట, అందుకని కొత్తిమీర కనిపిస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో వీటిని ఇలా పీసెస్ పీసెస్ కేక్ని కట్ చేసాను చూడండి, అలా కొంచెం పెద్ద పెద్దగానే ఇష్టం మా వాళ్ళకి ఎగ్ ఫ్రైడ్ రైస్లో పీసెస్. అన్నం వేసేద్దాము. వేసేసి మూత పెడదాం. ఒక 2 నిమిషాలు మంచిగా మగ్గిపోతుంది. ఇదిగోండి ఒక 2 to 3 minutes ఉంచేసాను. ఇదిగో చూడండి, ఇలా దమ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు కలిపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నాం అనుకోని సూపర్గా ఉంటుంది. చిన్న ఒకసారి టేస్ట్ చూస్తాను నాన్న, టేస్ట్.
ఆమ్లెట్ తీసుకో, బాగుంటుంది. ఒక ప్లేట్ తీసుకోపోయాను, వేడి వేడిగా ఉంది. సాల్ట్ ఏమైనా పడితే సాల్ట్ వేయలేదు. కారం సరిపోయిందా? వేయాలా? ఒక్క నిమిషం ఆగు.